హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. Friends, ఎలా ఉన్నారు? మీకోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో ఒక మంచి ఫేసింగ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిండే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసేసేయండి. మీ అందరి కోసం నెల్లూరు సిటీలో మాకు ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా మంచి మంచి వీడియోస్ని ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చి మీకు మంచి మంచి హౌసెస్ని చూపిస్తూ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అట్లాగే మన ఛానల్ని ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా ఫాలో చేస్తుండండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ప్రాపర్టీ అయితే చాలా బాగుందండి. ఈ ఇటీవల కాలంలో చాలామంది తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కావాలి కావాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో బడ్జెట్లో మనకు ఎక్కడ పోయినా కూడా సరి సమానంగా అయిపోయిందనమాట. ఎక్కడన్నా ఎక్కడున్నా కూడా two lakhs two point five lakh ఒక అంకణం తప్పితే మనకు నెల్లూరు సిటీలో కావచ్చు, అవుట్కట్స్లో కూడా ఈరోజు కొత్త కొత్త లేఅవుట్లలో కూడా టూ నుంచి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్ వరకు ఒక అంకణం అయితే సేల్ అవుతుంది. బట్ ఇక్కడ హౌసెస్ అయితే మనం కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండలేం. కానీ నెల్లూరు సిటీలో మీకు ఈరోజు అయితే ఒక మంచి ప్రాపర్టీ, మంచి గుడ్ ఫేసింగ్ తోటి ఉన్నటువంటి, గుడ్ లుకింగ్తో ఉన్నటువంటి హౌస్ అండి ఇది. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి మనకు ఫైవ్ ఇయర్స్ అయింది. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని కూడా ఒకసారి చూద్దాం. మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా మీరు వెంటనే నాకు కాల్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేయొచ్చు. అలాగే ఒకసారి డీటెయిల్స్ చూద్దామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు నెల్లూరు సిటీలో కిసాన్ నగర్ ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. కిసాన్ నగర్ ఏరియా లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి ఫైవ్ ఇయర్స్ అయింది. కార్ పార్కింగ్ అయితే లేదు. అయితే మీకు ఇంటి ముందు ఉన్న రోడ్డు వచ్చేసి థర్టీ ఫీట్ సీసీ రోడ్డు, అది కూడా మన మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మొత్తం కూడా టూ బిహెచ్కే అండి. పద్నాలుగు అంకణాల సైట్లో మీకు పదమూడు అంకణాలు కన్స్ట్రక్షన్, అంటే మీకు ఫుల్ ఫుల్గా మొత్తం కూడా స్లాబ్ టు స్లాబ్ కన్స్ట్రక్షన్ అయితే జరిగిపోయింది. థర్టీన్ అంకణమ్స్ వరకు కన్స్ట్రక్షన్ అయితే ఉందండి. లోపలంతా కూడా మీకు ఫ్లోరింగ్ మొత్తం కూడా మార్బుల్ అయితే యూజ్ చేస్తున్నారు. కొంతవరకు పిఓపి సీలింగ్ కూడా ఉందండి. ఇట ఇక్కడ వుడ్ వర్క్ అయితే చేయలేదు. వుడ్ వర్క్ అయితే వుడ్ వర్క్ ఒకటే లేదండి. మొత్తం కూడా చాలా నీట్గా చేసుకొని ఉన్నారనమాట. హౌస్ అయితే చాలా బాగుంది. ఈ ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్ లోన్ అయినా సరే లోన్కి వెళ్ళిపోవచ్చు. లోన్ అయితే పక్కాగా వస్తుంది. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి fifty five lakhs double five అండి, యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ హౌస్ ఓనర్తో బార్గెన్ కూడా చేపిస్తారండి. ఈ ప్రాపర్టీ మీద మీరు ఏ బ్యాంక్లో అయినా లోన్కి వెళ్ళొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.